మరి కాసేపట్లో ఏపీకి నాలుగవసారి సీఎంగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు. చంద్రబాబుతో పాటు డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్, మరో 23 మంది మంత్రులతో గవర్నర్ జస్టిస్ నజీర్ ప్రమాణం చేయనున్నట్లు తెలుస్తోంది. అయితే రాష్ట్ర జిల్లా గవర్నర్ పరిధిలోని కేసరపల్లి ఐసీ పార్క్ వద్ద ఉదయం 11:27 గంటలకు చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయనున్నట్లు తెలుస్తుంది. అయితే ఈ క్రమంలో మూడు కీలక హామీలపై తొలి సంతకం చేయాలని భావిస్తున్నారు. అయితే ఇప్పుడు మరి ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతున్నాయి. సీఎంగా ప్రమాణ స్వీకారం చంద్రబాబు నాయుడు గారు చేయబోతున్నాడు అని తెలిసి ప్రతి ఒక్కరూ ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అంతేకాదు, నందమూరి కుటుంబ సభ్యులు అలాగే ప్రతి ఒక్కరూ ఎంతటి సంతోషం వ్యక్తం చేస్తున్నారో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఎంతో హుందాగా మరి మన ఏపీలో మరి సంచలనం సృష్టిస్తూ నాలుగవసారి సీఎంగా అడుగు పెట్టడం ఎంతో సంతోషకరం అంటూ కూడా వారి అభిప్రాయాన్ని సోషల్ మీడియా వేదికగా తెలియజేస్తున్నారు అభిమానులు సైతం. అయితే ఈ తరుణంలోనే సీఎంగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారని తెలిసి ప్రత్యేకంగా జగన్ గారిని కూడా ఆహ్వానించినట్లు తెలుస్తుంది. మరి మాజీ సీఎం జగన్ గారు సైతం అక్కడికి చేరుకొని మరి ఎన్నో విషయాలు చర్చించినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. సీఎం ఎవరన్నది ముఖ్యం కాదు, ప్రజల క్షేమమే ముఖ్యం అంటూ కూడా ఎంతో హుందాగా ఎన్నో విషయాలు తెలియజేశారట మరి మాజీ సీఎం జగన్ గారు.